ప్రముఖ సినీ నటుడు మాజీ మంత్రి బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీలో చేరారు. ఆ పార్టీ అధ్యక్షుడు KA Paul సమక్షంలో సోమవారం ఆయన ఆ పార్టీ కండువ కప్పుకున్నారు. ఆయనకు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన వరంగల్ నుంచి praja shanthi party తరపున పోటీ చేయనున్నారు. ఈ మేరకు KA Paul ప్రకటించారు.
పార్టీ నాదే ఇదే లెక్క, ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానం, ఫ్యామిలీ మెంబర్. నన్ను మొన్న పిలిచి కాకినాడ నుంచి పోటీ చేయమన్నారు, లేదా వైజాగ్ నుంచి పోటీ చేయమన్నారు. నేను చెప్పాను, సార్ ఈ రాజకీయాలు వద్దు, ఈ కంపు రాజకీయాలు అసలే వద్దు అని నేను బీజేపీ పార్టీకి రిజైన్ చేశాను. నేను పోటీ చేయొద్దనే డిసైడ్ అయినాను సార్. అసలు రాజకీయాలు వద్దు, మంచిగా సినిమాలు అప్పుడప్పుడు అడప గడప మంచి క్యారెక్టర్లు వేసుకుంటూ పోదాం, ఇప్పుడు సెవెన్ పిక్చర్స్ చేస్తున్నారు అని చెప్పారు. చెప్పి అసలు బీజేపీలో పాత్ర చేయడం కూడా టీఆర్ఎస్ అప్పుడే వద్దనుకున్న విరక్తి. ఎందుకంటే ఏమి డ్రామా అది నాయన, నేను ఏం తప్పు చేసింది, ఏమన్నా భూములు కబ్జాలు పెట్టినా, లంచాలు తీసుకుంటున్నా, ఎవరి జేబులను దొరికినా, ఎందుకు ఇవ్వలేదు కేసీఆర్? నాకు నాకు ఇంకా అర్థం కాలేదు కూడా. నా టికెట్ తీసి ఆయనకు ఒక ఆయన ఇచ్చారు, ఒక చెల్లని రూపాయి. మరి నీ పనులు చేయలేదా? టీఆర్ఎస్లో ఉండి పనులు చేశాను, టీడీపీలో ఉండి పనులు చేశాను. టోటల్ కాన్స్టిట్యున్సీలో six lines road, ring road హైదరాబాద్కే ఉంటుందా, నా కాన్స్టిట్యున్సీకి ఉండాలని పది మండలాలు కవర్ అయ్యేటట్టుగా సిక్స్ లైన్స్ రోడ్డు కూడా వేయించినారు. ఆఫీసర్లను ఈఎన్సీలను పట్టుకొని నేను కేంద్రంలో మోడీ గారి డబ్బులు, అది కూడా నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రధానమంత్రి యోజన దానికోసం సిక్స్ లైన్స్ రోడ్డు కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ పుల్కల్ మండలం, తర్వాత అందూరు మండలం, తర్వాత అల్లందూరు మండలం, తర్వాత ఇట్లా టెన్ మండల్స్ కవర్ చేస్తూ వేసిన. అతను నా టికెట్ ఎవరికైతే ఎమ్మెల్యే లేదు, అతను కనీసం ఒక్క పని అన్నా చేయలేదు. పది మండలాలలో ప్రతి ఊరుకు వాటర్ ట్యాంకులు నీరు కట్టినాయి, చెరువులు నింపి వ్యవసాయం నీరు సింగుడు నీరు కూడా ఇచ్చిన, రోడ్లన్నీ నేను వేసినాయి, సీసీ రోడ్లు నేను వేసినాయి, ఇల్లు నేను కట్టించినాయి. అలాంటి నాకు ఎందుకు టికెట్ వేయలేదు తెలియదు, అందుకని చెయ్యి అనుకున్నాను. కానీ బీజేపీ వాళ్ళు వచ్చారు.
మీరు అంటారు ఏమండి, నేను టీడీపీలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో, ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎమ్మెల్యేగా, నేను మీ కడ కూడా వేసుకొని తిరిగాను, మిత్రపక్షమే కదా, ఇంకా మీ దగ్గరకు వచ్చుడే ఉంది, వచ్చినట్టే కదా. నేను నరేంద్ర ఎంపీ, నేను ప్రచారం చేశాను, ఎస్, నేను మినిస్టర్, టీడీపీ బీజేపీ పొత్తేనే కండ వేసుకునే తిరుగుతుంది అంటే కాదు కదంటే నో కండిషన్. నేను వరంగల్ జిల్లాలో పుట్టాను, మా నాన్న టీచర్ పనిచేశారు మా నాన్న, కనుక నాకు వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని ఉంది. అంటే అప్పుడు వచ్చింది ఆ కోరిక. నేను అక్కడ వద్దనుకున్న రాజకీయం వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటే నేను బీజేపీలో చేస్తాను అంటే లక్ష్మణు ఇంకా రకరకాలు మురళీధర్ గారు నీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతారు సార్, మా అదృష్టం సార్, వరంగల్ టికెట్ నీకే సార్ అన్నారు. అని పోయినసారి నా పేరు పెట్టంగానే లిస్టులో అతనితో పెట్టి, అతను డిపాజిట్ కూడా రాలేదనుకోండి, నేనైతే ఎంపీ ఉండేవాడిని, ఎవరు పెట్టి పంపారు. నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను, ఏంటి వాటిని తీసాను అడిగాను, లక్ష్మణ్ తీసి పారేశారు. సరే ఇవన్నీ జరిగినాయి, వద్దురా నాయన రాజకీయం అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటే నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాను, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, నాకు ఎమ్మెల్యే వద్దు, ఎవ్వరు కలిగించుకోండి అని కూడా చెప్పాను. అప్పటికి రెండు లిస్టులు వచ్చినాయి, మూడో లిస్టులో నా పేరు అనుమతించారు. ఎంత దుర్మార్గం అంటే ఈ ఈ రాజకీయ పట్టాలి పిచ్చకుండా రాజకీయం అంటే మూడు కుక్కల రాజకీయం. పెట్టి మళ్ళీ మళ్ళీ మీకు ఎంపీ టికెట్ అన్నారు కదా, అది నీకే కానీ అది ఇప్పుడు కాదు కదా, ఇప్పుడైతే నీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టాను. తీరా చూస్తే ఈ ఎలక్షన్ ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ అట కడప, ఆయన క్యాండిడేట్, మందకృష్ణ మాదిగ గారు క్యాండిడేట్. అది నా పేరే లేదు. మీ అక్కడ జిల్లా అధ్యక్షులు వాళ్ళకు ఉంది సార్, వాళ్ళని అనుమతి వాళ్ళని ప్రచారం చేసుకోమన్నారు, మీరే సార్, మీరేం మాట్లాడలేదు అన్నారు. ఇమ్మీడియట్ గా చిచి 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 అని రాజీనామా. సరే సార్ కలుద్దామని, సార్ నాకు ఎప్పుడు ఫోన్ టచ్లో ఉంటారు, ఫోన్లు చేస్తారు సారే మాకు మా అనుభవం చెప్పాను కదా. సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాం సార్, సార్ మాకు ఏముంది సార్, నేను కాకినాడ చెప్పాను, అవును అసలు ప్రచారం చేయకుంటే ఎమ్మెల్యే అయిపోతావు, నాకు వద్దు సార్, నేను మీకు ప్రచారం చేస్తాను.
తప్పకుండా పోయి ప్రచారం చేయడం, ప్రచారం చేసినప్పుడు ఎట్టో కండ వేసుకోవాలి కాదు ఇప్పుడు వేసుకో. ఆజ్ఞ ఎట్టాగో సర్వహక్కులు ఉన్నాయి కదా నా మీద, ఏ పాల్ గారి కోసం ఏమైనా చేస్తా, అది వేరే విషయం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తాను. బిజీగా ఉండి కూడా నేను షూటింగ్లో ఆపేసి వెళ్ళాను సార్. కానీ ఒక కోరిక తీరలే. సార్ సొంత ఫ్లైట్లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నదని నేను ఇక్కడ ఫ్లైట్ పోయినాక హైదరాబాద్ వచ్చాను. కాదు సార్, వెళ్ళిపోయాక రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ చూసి అలా సరే సార్ వరంగల్ అలా చేశారు, ఇంకా దానికి టైం ఉంది. కానీ నేనైతే రెడీ, ఎందుకంటే నేను అక్కడ పుట్టాను. నేను ఎర్రబెల్లి దయాకర్రావు గారికి ప్రచారం చేసినప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను. సార్ చాలా నా తమ్ముడు గెలిపించాడు, నా తమ్ముడు ప్రచారం చేశాడు, మొత్తం ఎంపీ కాన్స్టిట్యూన్సీ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది. అప్పుడు యాడికి పోయినా నువ్వు ఈడ పుట్టినావు కదా, నువ్వు ఈడ చేయాలి, నువ్వు ఆడ చేసిన ఇంటి మీద కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఇక ఈ వద్దులే కానీ ఎంపీకి పోదాము అని బీజేపీలో చేస్తే వాళ్ళేమో అర్థం చేయించారు. కనుక ఈ బుద్ధులే అనుకున్నారు. సార్ ఇప్పుడు ఇది అన్నారు. సరే కానీ ఎట్లయితే నాకు ఎట్లా పోయారు, ఎంపీగా పోటీ చేయాలని కోరికది కదా. కనుక దానికంటే ముందు KA Paul గారు ఎంపీ అవ్వాల్సిందే వైజాగ్ నుండి. వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు, ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి. రేపు వైజాగ్ నుండి వారు ఎంపీగా ఢిల్లీలో అడుగుపెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు, ఎన్ని కోట్ల ఉపకారం జరుగుతుందో ఇండియాకి నాకు తెలుసు. మోడీ గారికి, నడ్డా గారికి, వీళ్ళందరికీ రూపాయల గారి వారి దగ్గర కూడా నాకు తెలుసు, అమిత్ షా గారికి వీళ్ళకి. కనుక వాళ్ళు సార్ కనుక ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లకు ఉంది అమిత్ షా గారి వీళ్ళందరికీ. కనుక డెఫినెట్గా ఉపయోగం జరుగుతుంది. కనుక అందులో నేను ఫ్యామిలీ మెంబర్ని, నేను పని చేయాలి తప్పదు. కనుక నేను ప్రచారం చేస్తానన్నా. ఇప్పుడు వారు పోటీ అనౌన్స్ చేసి పారేశారు. సరే ఓకే సార్, నేను రెడీ ఉన్నాను సార్. కాబట్టి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫుల్ స్టాప్ పెట్టిన నా పొలిటికల్ మళ్ళీ రివోక్ చేసి ఫైల్ ఓపెన్ చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీకోసం పనిచేయడానికి ఎల్లవేళ రెడీగా ఉన్నానని కూడా తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా విపులంగా నన్ను ఏమన్నా అడగాలనుకుంటే సపరేట్గా మీ ఛానల్ నేను ఇంటర్వ్యూ రెడీ.
పివి పివి నరసింహరావు గారు నల్గొండలో పోటీ చేశారు.
పెట్టుకోండి.
పెద్ద మనసుతో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. అందుకని నేను నా మిత్రులైన బీజేపీ నాయకులతో, బీఆర్ఎస్ నాయకులతో, కాంగ్రెస్ నాయకులతో రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, వరంగల్ సీటు మీరు అభ్యర్థుల్ని అనౌన్స్ చేద్దామన్నా చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఇలాంటి వారు బాబు మోహన్ గారు లాంటి వారు అందరికీ తెలుసు, ఆయన డబ్బు మనిషి కాదు. వారన్నట్టే నేను మొట్టమొదటి వారిని కలిసింది, వారి ఇంటిలో భోంచేసింది రెండు వేల ఆరు. అంటే మాకు బాగా పరిచయం ముప్పై సంవత్సరాల నుంచి మా అన్నయ్య గారికి. ఖమ్మంలో మహాసభ జరిగినప్పుడు లక్షల మంది వచ్చినప్పుడు బాబు మోహన్ గారిని మా అన్నయ్య నాకు పరిచయం చేశారు. రామనాగేశ్వరరావు చాలా మంది అక్కడ ఉన్నారు. కానీ బాబు మోహన్ రావు గారి ఇంటికే నన్ను భోజనం తీసుకెళ్లారు మా బ్రదర్. అంత క్లోజ్ సత్యం జరిగింది. వారు అబ్బాయి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అమెరికా నుండి నేను మీకు కాల్ చేసి ప్రేయర్ చేశాను. దేవుని కృపను బట్టి ఒక యంగ్ సన్ యాక్సిడెంటల్ డెత్ అయినప్పటికీ ప్రజాసేవను ఆయన విడిచిపెట్టలేదు. ప్రజలకి సేవ చేయడమే praja shanthi party లక్ష్యం. అధికారం లేకుండా అఫీషియల్ గా అరవై రెండు బిలియన్లు అంటే ఐదు లక్షల కోట్లు పంచగలిగిన సత్తా దేవుడు నాకు ఇచ్చాడు. కాబట్టే అనేక మంది ప్రధానమంత్రులు, పదహారు మంది ముఖ్యమంత్రులు నా మద్దతు తీసుకున్నారు. సో నేను కోరేది ఏంటంటే, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు కూడా పోటీ చేసినప్పుడు ఆయన పార్టీ తరఫున లోక్సత్తా పెద్ద మనసు ఉన్న వారి క్యాండిడేట్లు పెట్టకుండా వారికి మద్దతు ఇచ్చారు. అదే జరిగింది ఇప్పుడు విశాఖపట్నంలో. నేను పోటీ చేస్తున్నాను అని అనౌన్స్మెంట్ చేసిన వెంటనే కొద్ది రోజుల్లో వారాల్లో ఎంవీవీ సత్యనారాయణ గారు ఇప్పుడు ప్రెసిడెంట్ అప్పుడు నేను పోటీ చేయను అని ఎమ్మెల్యేగా ఈస్ట్ లో పోటీ చేస్తున్నాను. నెంబర్ టూ పొజిషన్ వచ్చిన భరత్ కూడా బాలుగారు వస్తేనే, తాత ఎంపీ బాలుగారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది విశాఖపట్నంలో ఆయన కూడా పోటీ చేయాలని చర్చలు జరిగాయి. ఇంకా జేడి లక్ష్మీనారాయణ గారు మూడు లక్షల ఓట్లు వచ్చిన ఆయన అనేక సార్లు ఇక్కడ వైజాగ్ ఆఫీసులో ప్రెస్ మీట్ లో మీ ముందు కూర్చొని ఆయన స్పష్టంగా చెప్పారు, బాలుగారికి ఉన్న సంబంధాల్లో దేశాభివృద్ధి జరుగుతుంది కనుక నేను బాలుగారికి ఎంపీగా ఈ కంటెస్ట్ చేయను అని ఆయన ఇప్పుడు నార్త్ విశాఖపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వారికి నేను మద్దతు ఇస్తున్నా, వారు నాకు ఎంపీగా మద్దతు ఇస్తున్నారు. ఏ విధంగా ముగ్గురు కంటెస్ట్ చేసిన వారు ముగ్గురు చేయట్లేదు. ఇప్పుడు పోటీ ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ ని పెట్టొచ్చు, వైసీపీ క్యాండిడేట్ ఎవరినైనా పెట్టొచ్చు, పెట్టనంట పెట్టవద్దు అని నా రిక్వెస్ట్. ఎందుకంటే దేశం అప్పు నెలకి లక్ష కోట్లు అవుతుంది, వడ్డీ కట్టలేని పరిస్థితి. నా మిత్రుడైన మోదీ గారికి అనేక సార్లు పెద్దలకు చెప్పింది ఏంటంటే economy should be protected. October ఐదు రెండు వేల ఇరవై రెండు బీఆర్ఎస్ అక్కడ పార్టీ ఆవిర్భావంకి ముందే ఒక గంట ముందే గద్దరన్న సోనియా గాంధీ రాహుల్ గాంధీని కాదని, మోదీ అమిత్ షా గారిని కాదని, కేసీఆర్ కేటీఆర్ గారిని కాదని, సిపిఐ సిపిఎంలు కాదని ఒకే ఒక పార్టీలో ఆయన జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో చేరారు. Praja shanthi party. మీ మీడియాలో ఇంటర్వ్యూ చేశారు, మునుగోడు క్యాంపెయిన్ చేశారు, ఒత్తిడి తీసుకొచ్చారు. ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు. గద్దరన్న చనిపోయినంత వరకు ఇంకో కండువా కప్పుకోలేదు, ఇంకో పార్టీలో చేరలేదు. అంతకంటే వంద రెట్లు అనుభవం ఉన్నాడు బాబు మోహన్ గారు. ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాలు అనుకుంటారు మంత్రి సంవత్సరాలు, మూడు ప్రధాన పార్టీలు నిలబడి గెలిచి, ఎన్టీ రామారావు గారు మొదటిసారి గెలిచారు, రెండోసారి ఓడిపోయారు. If I'm correct. అది వారే నాకు చెప్పారు. ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు, హాఫ్ పర్సెంట్ కూడా ఓట్లు రాలేదు రెండోసారి. ప్రజలు గెలిపిస్తేనే కార్యకర్తలు గెలిచేది, కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది. ఇదే మీకు చివరి అవకాశం, రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను. అందుకనే అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే, విశాఖపట్నంలో నాకు, వరంగల్లో బాబు మోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పుడు వరకు చేసిన కృషి కంటే వంద రెట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక. ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. Thank you.